Hi viewers, ఈ వీడియోలో మీకు ఒక చిన్నపాటి చిన్న ప్రాబ్లంను నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే, ఈ మధ్యకాలంలో ముఖ్యంగా, అంటే మునపటి ఉండేది కానీ ఈ మధ్యలో ఫ్రీక్వెన్సీ పెరిగింది ఈ క్వశ్చన్ను చాలామంది రైజ్ చేయడం. అదేంటంటేను సార్, ఆ టైంలోనే మాకు ఈ స్కిన్, మనవాడు వెంటనే ఆ టైము ఏంటమ్మా ఆ టైం ఏంటి చెప్పండి అంటే ఒక అడుగు వెనకంజ వేస్తున్నాడు. సరే సార్, మీ దగ్గర దాచేది ఏముంది చెప్పేస్తున్నాను. నార్మల్ మాస్టర్బేషన్ చేసేటప్పుడు నా స్కిన్ ఫ్రీ మూమెంటే ఉన్నట్టు అనిపిస్తుంది సార్. బట్ నేను సెక్షువల్ యాక్టివిటీ మా ఫియాన్సీతో కలిశాను రీసెంట్గా, ఒకసారి కాదు two three two three times కలిశాను. ప్రతిసారి కూడా నా స్కిన్ టైట్ అయిపోయింది సార్. టైట్ అయింది, నేను చాలా ఇబ్బంది పడ్డా, సెక్షువల్ యాక్టివిటీ నేను చేయలేకపోయాను సార్. నాకు నిజంగా ఆవిడ భయపడ్డారు, నాకు కొంచెం భయం వేసింది, ఏంటి ఇలా జరిగిపోతుందని. మీకు అర్థమైంది ఏ టాపిక్ గురించి చెప్పాలనుకున్నాను. జనరల్గా మాస్టర్బేషన్ చేసేటప్పుడు మనం ఎవరమైనా ఏం చేస్తారు, జనరల్గా అబ్బాయిలు ఈ స్కిన్ మూమెంట్ ఇలా ఉంటుంది, మీకు పెయిన్ ఎప్పుడు వస్తుందో తెలిసినప్పుడు వెంటనే మీరు మూమెంట్ చేంజ్ చేసేస్తారు, అంటే ఇంకా వెనక్కి అనడం స్టాప్ చేస్తారు. కానీ సెక్షువల్ యాక్టివిటీ ప్లెజర్గా ఉన్నప్పుడు మీరు లేడీస్ కూడా పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ అన్నీ చాలా టైట్గా ఉండే సమయం కాబట్టి ఆ టైంలో స్కిన్ వెనక్కి రాలేక పెయిన్ వచ్చి సెక్షువల్ యాక్టివిటీ ఫెయిల్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఆలోచించింది కరెక్టే, మాస్టర్బేషన్ అప్పుడు బాగుంటుంది, సెక్షువల్ యాక్టివిటీ అప్పుడు ఆ టైంలో బాగుండదు అనేది కరెక్టే. ఇటువంటి వాళ్లకు ఖచ్చితంగా నేను ఎప్పుడు ఓకే టైట్ ఉందా సర్కంషన్ చేసేయండి అని చెప్పను. నిజంగా మన వాడికి టైట్ ఉందా లేక ఆ టైంలో ఆవిడ నుంచి వచ్చిన వెజనిస్మస్ అంటారు, ఆ టైట్ వల్ల మన వాడికి నిజంగా టైట్ అయిపోయిందా, ఎంత మీ ఇద్దరితో కూర్చున్నప్పుడు కపుల్గా నాకు అసలు ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుస్తుందండి. సో ఒకవేళ ఆ విధంగా ఉంది అనుకుందాము, చిన్నపాటి జెల్స్, చిన్నపాటి ఆయింట్మెంట్స్ లేదా simple coconut oil two to three drops ఎట్లా అప్లై చేసుకుంటే మనకి టైట్నెస్ పోతుంది అనేది నేను మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎస్ సార్, నేను మాస్టర్బేషన్ అప్పుడు వస్తుంది, ఇంకా సెక్స్ అప్పుడు రావట్లేదు అని మీరు భయపడద్దు. ఈవెన్ మీరు సెక్స్ అప్పుడు కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా మీకు ఫ్రీ స్కిన్ ఉండాలి అంటే నేను ఒక జెల్ ఇస్తాను కదా, మీరు స్లోగా ట్రై చేయొచ్చు వెనక్కి అనడం మీ అంతకు మీరే. కానీ కొందరికి ఏమవుతుందంటే స్కిన్ ఇన్ని రోజులు కవర్ ఉండి లోపల స్మెగ్మా అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఆ ఇన్ఫెక్టెడ్ మెటీరియల్ స్మెగ్మా ఉంటుందో అడేషన్స్ వచ్చి ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సర్కంషన్ అవసరం పడచ్చు. అదర్వైజ్ నేను ఇచ్చే జెల్స్ ఆయింట్మెంట్స్తో కూడా sixty to sixty five percent కేసెస్లో ఆ స్కిన్ ఫ్రీ అయిపోయి ఈవెన్ మీ సెక్షువల్ యాక్టివిటీ అప్పుడు కూడా మంచి సెక్షువల్ ప్లెజర్తో ఎటువంటి ఇష్యూస్ లేకుండా చక్కటి సెక్షువల్ లైఫ్ను మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో విఎస్, నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏమంటే, సార్ నాకు మాస్టర్బేషన్ టైంలో ఈ ఇబ్బంది ఎదురవుతుంది, సెక్షువల్ టైంలో టైట్నెస్ ఫీల్ అవుతున్నా అంటే ఇమీడియట్గా మీరు ఒక మంచి చక్కటి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలిస్తే వాటికి సంబంధించిన మంచి ట్రీట్మెంట్ అనేది మీకు దొరుకుతుంది. Thank you. Yes.